Hi friends, welcome to me Pavani creation. ఈరోజు వరలక్ష్మి వ్రతంతో పాటు మా అన్నయ్య వాళ్ళ పాపకి అన్నప్రాసన కూడా ఈరోజే చేస్తున్నామండి. సో దాన్ని ఎలా జరుపుకున్నామో ఒకసారి ఈ వ్లాగ్స్ చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్పై క్లిక్ చేయండి. చూడండి, ఫస్ట్ విఘ్నేశ్వరుడు, తర్వాత పెన్ను, బుక్కు, నెక్స్ట్ అలాగే జ్యువెలరీ, నెక్స్ట్ అలాగే ఒక టాయ్ని పెట్టాం, ఒక ఇలానే ఒక అమౌంట్, అలాగే పాయసం, నైఫ్ కూడా పెట్టాం. తనైతే ఫస్ట్ ఫస్ట్ చూడండి ఎలా వెళ్తుందో, ఒక కాలు రైట్ లెగ్ పైన ఉంచుతుంది, కిందకి మోపకుండా. చూడండి, ఫస్ట్ పెన్ తీసుకుంది ఆద్య పాప.
పెన్నా?
చాలా బాగా చదివేస్తుంది అనమాట పెద్ద అయ్యాక. నెక్స్ట్ అలాగే సెకండ్ టైం నేనైతే అనుకున్నా నైఫ్ తీస్తుందేమో అనుకుంటే తను లాస్ట్ చివరిగా పాయసంలో ఉండే స్పూన్ తీసిందండి.
నోట్లో
చూడండి.
ఆద్యమ్మ.
ఆలోచిస్తుంది ఇంకా ఏం తీయాలా ఏంటా అని. చూసి అలాగా స్పూన్ తీసుకుంది ఒకసారిగా.
స్పూనా?
అలాగే చివరిగా మూడోసారి మళ్ళీ పెట్టామండి. పెడితే ఈసారి చూడండి ఏం తీస్తుందో. ఆద్య, ఏం తీస్తున్నావు ఇప్పుడు? చూడండి, ఇప్పుడు ఎంచి ఏకంగా అమౌంట్ని తీసేసుకుంది, నోట్లో పెట్టి ఎలా ఆడుకుంటుందో. తిని ఇలా చేస్తుంటే వాళ్ళన్నీ ఒకటే అరుపులండి, తీయొద్దని చెప్పి తను మాత్రం ఆగకుండా నోట్లో పెట్టేస్తుంది. Thank you for watching.